Hello crazy family, welcome to A S crazy foods. ఈరోజు మన స్పెషల్ ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే aloo fry అండి. మీరు బిజీగా ఉన్నప్పుడు, టైం లేనప్పుడు చాలా సింపుల్గా అయిపోవాలనుకుంటే ఈ aloo fry ట్రై చేయండి. సింపుల్గా అయిపోవడమే కాదండి, క్రిస్పీగా చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఈ ఆలు డీప్ ఫ్రై చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలు మాత్రమే కాదు, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. లేట్ ఎందుకు మరి, ఎంతో టేస్టీగా ఉండే aloo fry రెడీ చేసుకుందామా మరి. అరకిలో బంగాళదుంపల్ని చెక్కు తీసి శుభ్రం చేసుకుందాం. మార్కెట్లో బంగాళదుంపలు కొనేటప్పుడు చిన్నవి కాకుండా పెద్దగా ఉండే బంగాళదుంపలు కొనుక్కోండి. కటింగ్ చేసేటప్పుడు కానీ ఫ్రై చేసేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. బంగాళదుంపల మొత్తాన్ని పీల్ తీసుకుని శుభ్రం చేసుకుందాం. ఇలా శుభ్రం చేసిన బంగాళదుంపల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. మరీ పెద్దవి కాకుండా అలా అని మరీ చిన్నవి కాకుండా మీడియంగా ఉండేటట్టు వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోండి. ఈ విధంగా బంగాళదుంపల మొత్తాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. కట్ చేసుకున్న బంగాళదుంపల మొత్తాన్ని వాటర్లో యాడ్ చేసుకుందాం. ఈ విధంగా వాటర్లో యాడ్ చేసుకున్న బంగాళదుంపల్ని శుభ్రంగా రెండు లేదా మూడు సార్లు బాగా కడుక్కోండి. ఈ విధంగా బంగాళదుంపల్ని వాటర్లో కడుక్కోవడం వల్ల బంగాళదుంపలు కట్ చేసినప్పుడు వచ్చిన ఎక్స్ట్రా స్టార్చ్ అనేది రిమూవ్ అయిపోతుంది. బంగాళదుంపలు శుభ్రం చేసుకున్న తర్వాత ఫ్రెష్ వాటర్ యాడ్ చేసుకుని ఒక టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుందాం. బంగాళదుంపల్లో సాల్ట్ వేసుకుని కలుపుకోవడం వల్ల బంగాళదుంపలు కలర్ మారకుండా ఉంటాయండి. ఐదు నిమిషాల తర్వాత బంగాళదుంపల్లోంచి వాటర్ మొత్తం సపరేట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుందాం. మీరు ఎప్పుడైనా ఫ్రై ఐటెం కానీ డీప్ ఫ్రై ఐటెం కానీ చేసేటప్పుడు రిఫైండ్ ఆయిల్ ప్రిపేర్ చేయండి. ఆయిల్ బాగా వేడైందో లేదో తెలుసుకోవడం కోసం కొంచెం బంగాళదుంపలు వేసుకుని టెస్ట్ చేద్దాం. ఈ విధంగా ఆయిల్ బాగా వేడైన తర్వాత వాటర్లోంచి సపరేట్ చేసుకున్న బంగాళదుంపల మొత్తాన్ని యాడ్ చేసుకుందాం. ఆయిల్లో యాడ్ చేసిన బంగాళదుంపల్ని మరీ ఎక్కువగా కలపొద్దండి. వేసిన తర్వాత ఒక నిమిషం ఆగి అప్పుడు కలుపుకోండి. ఆయిల్ వేడి లేకుండా బంగాళదుంపలు యాడ్ చేసామంటే బంగాళదుంపలు మొత్తం స్టిక్ అయిపోతాయండి. ఎప్పుడూ ఆ మిస్టేక్ చేయొద్దు. ఆయిల్ బాగా వేడైన తర్వాత అప్పుడు బంగాళదుంపలు యాడ్ చేసుకోండి. మంట మీడియంలో పెట్టుకొని బంగాళదుంపల్ని గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన బంగాళదుంపల్ని ఆయిల్లోంచి సపరేట్ చేసుకుందాం. బంగాళదుంపల్ని మరీ ఎక్కువగా ఫ్రై చేయొద్దండి, టేస్ట్ మారిపోతుంది. గోల్డెన్ కలర్ వచ్చే వరకు కొంచెం క్రిస్పీగా ఉన్నప్పుడే సపరేట్ చేసుకుంటే సరిపోతుంది. బాండీలోంచి ఆయిల్ మొత్తం సపరేట్ చేసుకుని ఇప్పుడు ఇదే బాండీలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, సాయమినపప్పు వేసుకుని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత పది వెల్లుల్లిపాయలు, కొంచెం ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు తాలింపుని బాగా ఫ్రై చేసుకుందాం. తాలింపులో వెల్లుల్లిపాయలు వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న బంగాళదుంపలు కూడా వేసుకుని లైట్గా మనం ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మీ రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. అలానే రెండు స్పూన్ల కారం కూడా యాడ్ చేసుకుందాం. యాడ్ చేసిన ఉప్పు కారం ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకునే టైంలో మంట సిమ్లో పెట్టుకుని కలుపుకోండి. మీకు కావాలనుకుంటే కొంచెం ఇంగువ, మిరియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు లైట్గా ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే aloo fry రెడీ అయిపోయింది. మీరు ఇంట్లో సాంబార్ రసం ముద్దపప్పు చేసినప్పుడు ఈ aloo fry చాలా బాగుంటుందండి. డెఫినెట్లీ ట్రై చేయండి. ఈ aloo fry ఇంకా క్రిస్పీగా కావాలంటే వేరే పద్ధతిలో చేయాలండి. నెక్స్ట్ టైం నేను ఎప్పుడైనా వీడియో చేసినప్పుడు ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తాను. మీరు కూడా ఈ aloo fry ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో కానీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఈ చిన్న క్రేజీ ఫ్యామిలీని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching. రేపటి స్పెషల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye foodies.